వర్క్ అమౌంట్ ఈ రోజు డిబ్యూషన్ గౌరవ శాసన సభ్యులు గారి ఉద్దేశంతో ఈ రోజు మరి వారి కార్యక్రమం ఏర్పాటు చేసిన వారికి అందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా కోరుకుంటూ వేలు కూడా రాదా అంటున్నారు తక్కువలో తక్కువేసుకో ఆ తర్వాత అంటే అది నలుగురు పంచవచ్చు బతుకు ఎక్క ఎంత తెలుసా ముప్పై మూడు రూపాయలు అంటే వెయ్యి రూపాయల నెలకి ఉండేవాడు వెయ్యి వచ్చి ధూళికట్ల రాజలక్ష్మి పద్నాలుగో వార్డు నుంచి రాదా పద్నాలుగో వార్డు నుంచి జంగపల్లి రాజేశ్వరి జంగపల్లి రాజేశ్వరి మూడో వార్డు కౌన్సిలర్ గారిని కూడా పదిహేనో వార్డు నుంచి పల్లపు సరోజ పల్లపు సరోజ శంకర్ భక్తుల పవిత్ర అందరూ కూడా ఒకటే రిక్వెస్ట్ అండి మీ వార్డు పిలిచేటప్పుడు దయచేసి వచ్చి జాయిన్ కావాల్సింది ఈరోజు కొత్తగూడి నియోజకవర్గంలోని కొత్తగూడి పట్టణం సుంచిపల్లి లక్ష్మిదేపల్లి మండలాలకు సంబంధించి నూట ముప్పై ఐదు మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయటం జరిగింది కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇవాళ పంపిణీ చేయడం జరిగింది దీనివల్ల ఇంకా కొంతమంది ఉన్నారు వారు ఇంకా కొన్ని మండలాలు ఉన్నాయి ఇవన్నీ కలిపి వాళ్ళు ఆడ ఆడపడుచులు ఈ స్కీమ్ పట్ల సంతృప్తిగా ఉన్నారు ఇటువంటి భవిష్యత్తులో ఇటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలని ప్రభుత్వం చేయాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం